అందరికీ నమస్కారం అండి. ముందుగా మన యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం margasira masam యొక్క ప్రారంభం మరియు ముగింపు తేదీల గురించి, తరువాత ఏ ఏ రోజుల్లో ఏ ఏ తిథులు మరియు నక్షత్రాలు మరియు మార్గశిర మాసంలో ఉండే పండుగల గురించి తెలుసుకుందాం. ముందుగా margasira masam ఈ 2025వ సంవత్సరంలో నవంబర్ 21వ తారీఖు నుండి ప్రారంభమవుతుంది. నవంబర్ 21వ తారీఖు శుక్రవారం రోజున పాడ్యమి. ఈ పాడ్యమి మధ్యాహ్నం 12 గంటల 47 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు అనురాధ నక్షత్రం. ఈ రోజున పోలి పాడ్యమిగా జరుపుకుంటారు. తరువాత నవంబర్ 22వ తారీఖు శనివారం విదియ. ఈ రోజు విదియ పగలు 2 గంటల 51 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. తరువాత 23వ తారీఖు నవంబర్ ఆదివారం తదియ. ఈ రోజు తదియ సాయంత్రం 4 గంటల 37 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం మూలా నక్షత్రం. ఈ రోజున ఉమామహేశ్వర వ్రతం మరియు అనంత తృతీయ వ్రతంగా జరుపుకుంటారు. ఈ రోజునే సత్యసాయి జయంతి. తరువాత 24వ తారీఖు నవంబర్ సోమవారం చవితి. ఈ చవితి సాయంత్రం 6 గంటల 2 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం. ఈ రోజున వరద చతుర్థి, నక్త చతుర్థి పేరుతో వినాయక వ్రతం జరుపుకుంటారు. తరువాత 25వ తారీఖు నవంబర్ మంగళవారం పంచమి. ఈ పంచమి రాత్రి 6 గంటల 56 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ రోజున నాగపంచమి వ్రతం జరుపుకుంటారు. తరువాత 26 నవంబర్ బుధవారం షష్ఠి. ఈ షష్ఠి రాత్రి 7 గంటల 23 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఈ రోజున సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటారు. తరువాత 27 నవంబర్ గురువారం సప్తమి. ఈ సప్తమి రాత్రి 7 గంటల 14 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం ధనిష్టా నక్షత్రం. ఈ రోజున సూర్యారాధన, నారాయణ పూజ జరుపుకుంటారు. తరువాత 28 నవంబర్ శుక్రవారం అష్టమి. ఈ అష్టమి సాయంత్రం 6 గంటల 37 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం శతభిష నక్షత్రం. ఈ రోజున కాలభైరవాష్టమిగా జరుపుకుంటారు. తరువాత 29 నవంబర్ శనివారం నవమి. ఈ రోజు నవమి సాయంత్రం 5 గంటల 35 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం. ఈ రోజున త్రివిక్రమ త్రిరాత్ర వ్రతం జరుపుకుంటారు. తరువాత 30వ తారీఖు నవంబర్ ఆదివారం దశమి. ఈ రోజు దశమి సాయంత్రం 4 గంటల 8 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈ రోజున పదార్థ వ్రతం, ధర్మవ్రతం జరుపుకుంటారు. తరువాత డిసెంబర్ 1వ తారీఖు సోమవారం ఏకాదశి. ఈ రోజు ఏకాదశి పగలు 2 గంటల 18 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం రేవతి నక్షత్రం. ఈ రోజున మోక్ష ఏకాదశి, గీతా జయంతిగా జరుపుకుంటారు. తరువాత డిసెంబర్ 2వ తారీఖు ద్వాదశి. ఈ ద్వాదశి పగలు 12 గంటల 19 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం అశ్విని నక్షత్రం. ఈ రోజున మత్స్య ద్వాదశిగా జరుపుకుంటారు. తరువాత డిసెంబర్ 3వ తారీఖు బుధవారం త్రయోదశి. ఈ త్రయోదశి ఉదయం 10 గంటల 5 నిమిషముల వరకు ఉంటుంది. తరువాత చతుర్దశి. ఈ రోజు నక్షత్రం భరణి నక్షత్రం. ఈ రోజున hanumadhvratham జరుపుకుంటారు. తరువాత 4వ తారీఖు గురువారం చతుర్దశి మరియు పౌర్ణమి. ఈ చతుర్దశి ఉదయం 7 గంటల 44 నిమిషములకు ముగిసి తరువాత పౌర్ణమి తగులుతుంది. ఈ రోజు నక్షత్రం కృత్తికా నక్షత్రం. ఈ రోజున దత్త జయంతిగా, కోరల పౌర్ణమిగా జరుపుకుంటారు. తరువాత 5వ తారీఖు డిసెంబర్ శుక్రవారం మార్గశిర బహుళ పాడ్యమి. ఈ రోజు పాడ్యమి రాత్రి 3 గంటల 2 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం రోహిణి నక్షత్రం. ఈ రోజున శిలావ్యాప్తి వ్రతంగా జరుపుకుంటారు. తరువాత డిసెంబర్ 6వ తారీఖు శనివారం బహుళ విదియ. ఈ రోజు విదియ రాత్రి 12 గంటల 51 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం మృగశిర నక్షత్రం. తరువాత డిసెంబర్ 7వ తారీఖు ఆదివారం తదియ. ఈ రోజు తదియ రాత్రి 10 గంటల 56 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం ఆరుద్ర. తరువాత డిసెంబర్ 8వ తారీఖు సోమవారం బహుళ చవితి. ఈ రోజున చవితి రాత్రి 9 గంటల 15 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం పునర్వసు నక్షత్రం. ఈ రోజున సంకటహర చతుర్థిగా జరుపుకుంటారు. తరువాత డిసెంబర్ 9 మంగళవారం పంచమి. ఈ రోజు పంచమి రాత్రి 7 గంటల 59 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం పుష్యమి నక్షత్రం. తరువాత డిసెంబర్ 10 బుధవారం బహుళ షష్ఠి. ఈ రోజు షష్ఠి రాత్రి 7 గంటల 5 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం ఆశ్లేష నక్షత్రం. తరువాత డిసెంబర్ 11 గురువారం సప్తమి. ఈ రోజు సప్తమి రాత్రి 6 గంటల 50 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం మకా నక్షత్రం. ఈ రోజున ఫలసప్తమి వ్రతంగా జరుపుకుంటారు. తరువాత డిసెంబర్ 12 శుక్రవారం అష్టమి. ఈ రోజు అష్టమి రాత్రి 6 గంటల 48 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం పుబ్బా నక్షత్రం. ఈ రోజున అనఘాష్టమి, కాలాష్టమి వ్రతం జరుపుకుంటారు. తరువాత డిసెంబర్ 13 శనివారం నవమి. ఈ రోజున నవమి రాత్రి 7 గంటల 25 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం ఉత్తరా నక్షత్రం. ఈ రోజున రూప నవమి వ్రతంగా జరుపుకుంటారు. తరువాత డిసెంబర్ 14 ఆదివారం దశమి.
ఈ రోజు దశమి రాత్రి 8 గంటల 33 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం హస్తా నక్షత్రం. తరువాత డిసెంబర్ 15 సోమవారం మార్గశిర బహుళ ఏకాదశి. ఈ రోజు ఏకాదశి రాత్రి 10 గంటల 6 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం చిత్తా నక్షత్రం. ఈ రోజున మతత్రయ ఏకాదశి వ్రతం జరుపుకుంటారు. తరువాత డిసెంబర్ 16 మంగళవారం ద్వాదశి. ఈ రోజు ద్వాదశి రాత్రి 12 గంటల 2 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం స్వాతి నక్షత్రం. ఈ రోజు మధ్యాహ్నం 1 గంట 3 నిమిషములకు ధనుస్సంక్రమణం ప్రారంభమవుతుంది. అంటే ధనుర్మాసం ప్రారంభమవుతుంది. తరువాత డిసెంబర్ 17 బుధవారం త్రయోదశి. ఈ త్రయోదశి రాత్రి 2 గంటల 10 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం విశాఖ నక్షత్రం. తరువాత డిసెంబర్ 18 గురువారం చతుర్దశి. ఈ రోజు చతుర్దశి రాత్రి 4 గంటల 25 నిమిషముల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రం అనురాధ నక్షత్రం. తరువాత డిసెంబర్ 19 శుక్రవారం అమావాస్య. ఈ అమావాస్య తెల్లవారుజామున 6 గంటల 25 నిమిషములకు ముగుస్తుంది. ఈ రోజు నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. ఈ రోజుతో మార్గశిర మాసం ముగుస్తుంది. ఇది మార్గశిర మాసంలో తిథులు మరియు నక్షత్రాలు మరియు పండుగల గురించి. తరువాత వీడియోలో మనం మార్గశిర మాసంలో ఎన్ని గురువారాలు వచ్చాయి, ఒక్కొక్క గురువారం రోజు ఏ నైవేద్యం పెట్టాలో తెలుసుకుందాం. ధన్యవాదములు.